రబీ సీజన్ పూర్తయి మరికొద్ది రోజుల్లో ఖరీఫ్ సీజన్ ప్రారంభమవుతున్నందున ప్రభుత్వం వానాకాలం పంటల ప్రణాళికను వెంటనే ప్రకటించాలని అఖిల భారత రైతు కూలీ సంఘం ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు వేల్పూర్ భూమయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జిల్లా కేంద్రంలోని గల సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ కార్యాలయం ఎన్ఆర్ భవన్లో ఏఐకేఎంఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వేల్పూర్ భూమయ్య మాట్లాడుతూ ఖరీఫ్ సీజన్లో రైతులకు సరిపడా అన్ని రకాల విత్తనాలు, ఎరువులు, పచ్చి రొట్ట జిలుగా తదితరులు ఎస్సీ ఎస్టీ రైతులకు, చిన్న సన్నకారు రైతులకు ఉచితంగా, ఇతర రైతులకు యాభై శాతం సబ్సిడీపై అందజేయాలని, ఎరువులపై పెరిగిన రేట్లను ప్రభుత్వమే భరించాలని, గతంలో విత్తనాలపై సబ్సిడీని ప్రభుత్వం ఎత్తివేసినందున ఆ సబ్సిడీని సైతం ప్రభుత్వమే భరించాలని భూమయ్య అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి దేశెట్టి సాయిరెడ్డి, ఉపాధ్యక్షులు తడకల కృష్ణగౌడ్, జిల్లా సహాయ కార్యదర్శులు అగ్గు చిన్నయ్య, బి దేవాస్వామి, నాయకులు డి బన్సీ, గుండ్ల నాగేష్ తదితరులు పాల్గొన్నారు.
కాదు, ముందు ముందు పంపితే మంచిది. ఆరు గంటల వరకు మనం ఇంకా మిగతా వస్తాం పంపుతాం. మిత్రులారా, రబీ సీజను పూర్తయి మరికొద్ది రోజుల్లో ఖరీఫ్ సీజన్ వానకాల పంట ప్రారంభమయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఈ సందర్భంగా ప్రభుత్వాలు వానకాల పంట ప్రణాళిక నేటికి కూడా ప్రకటించకపోవడము విచారకరం. వెంటనే ఖరీఫ్ పంట ప్రణాళికను ప్రభుత్వాలు ప్రకటించాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఖరీఫ్ పంటలో ప్రధానంగా రైతాంగానికి విత్తనాలు, ఎరువులు, క్రిమి సంహారక మందులు అందించాలని, ఎస్సీ ఎస్టీ రైతులకైతే, సన్న చిన్నకారు రైతులకైతే ఉచితంగా విత్తనాలు, ఎరువులు అందజేయాలని, మిగతా రైతులకు యాభై శాతం సబ్సిడీపై అందజేయాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఇదివరకే ప్రకటించినటువంటి రెండు లక్షల రుణమాఫీ వెంటనే అమలు చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీనితో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, మరీ ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం పంటలకు మద్దతు ధర అనేది కూడా సీజన్కు ముందు ప్రకటించేటువంటి ఆనవాయితీ నుంచి తప్పుకుంటూ ఉంది. ఇప్పటికైనా మద్దతు ధరను ప్రకటించాలని చెప్పేసి, మరీ ముఖ్యంగా స్వామినాథన్ సూచనల మేరకు పంట పెట్టుబడి ఖర్చుల మీద యాభై శాతం అదనంగా కలిపి సి టూ ప్లస్ యాభై శాతం ధరలు ఇవ్వాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘంగా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే కాకుండా గత కొన్ని రోజులుగా అకాల వర్షాల వల్ల, వడగండ్ల వాళ్ళ వల్ల జిల్లాలో అనేకమైనటువంటి రైతాంగానికి ఇబ్బంది కలిగింది. కొన్ని చోట్ల ధాన్యం తడిసింది, కొన్ని చోట్ల పంట నష్టపోయింది. అట్లా పంట నష్టపోయినటువంటి రైతాంగాన్ని అందరికీ కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి కూడా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదివరకు ప్రభుత్వాలు విత్తనాల మీద, ఎరువుల మీద సబ్సిడీ అనేది కొనసాగించేది. కాలక్రమేణా అది ఎత్తివేయడం జరిగింది. ఇప్పటికైనా విత్తనాల మీద సబ్సిడీని ప్రభుత్వాలు అందించాలా? పెంచిన ఎరువుల ధరలు ఏవైతే ఉన్నాయో ఆ పెరిగిన ధరలన్నింటినీ కూడా ప్రభుత్వమే భరించి రైతాంగానికి అందుబాటులో విత్తనాలు, ఎరువులు ఉంచాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది కాకుండా ఏదైతే రైతులకు పంటలకు బీమా అనేది పద్ధతి ఉండేది గతంలో, ఆ బీమా పథకాన్ని కూడా ప్రభుత్వమే కొనసాగించాలా? ప్రతి పంటకు, ప్రతి ఎకరాకు కూడా బీమాను వర్తింపజేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే రైతులు అమ్ముకున్నటువంటి అడ్లు ఏవైతే ఉన్నాయో, ధాన్యం ఏదైతే ఉన్నాయో ఆ ధాన్యం డబ్బులు రైతుల ఖాతాల్లో జమ కావట్లేదు, జాప్యం జరుగుతుంది. జాప్యం లేకుండా రైతుల ఖాతాల్లో అమ్ముకున్న వరిధాన్యం అడ్ల డబ్బుల్ని కూడా వాళ్ళ ఖాతాలు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ రకంగా రైతాంగ సమస్యలు ఏవైతే ఉన్నాయో, మరీ ముఖ్యంగా ఈ వానాకాల పంట ప్రణాళిక వెంటనే ప్రకటించి రైతులకు సహాయపడే విధంగా ఉండాలని, మరీ ముఖ్యంగా రైతుల్ని చర్చ చైతన్యపరిచే కార్యక్రమంలో భాగంగా ప్రతిసారి కూడా గతంలో కొనసాగిన సాంప్రదాయం ఆత్మ నిధుల చేత రైతుల్ని టూర్లకు తీసుకెళ్లి పంటల పరిశీలన చేసి రైతుల్ని ప్రోత్సహించేటువంటి పద్ధతి ఉండేది. ఆత్మనిధులతోటి ఇలా ఆత్మనిధులు వస్తున్నాయో రావట్లేదో తెలియట్లేదు. ఇప్పటికైనా కూడా రైతుల్ని చైతన్యపరిచే కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వం చేపట్టాలా, సదస్సులు, రైతు సదస్సులు పెట్టాలా, అట్లాగే టూర్లకు తీసుకెళ్లి పంటల పరిశీలన కోసం కూడా రైతులను ఉత్సాహపరిచే విధంగా వారికి అండగా ఉండాలని చెప్పేసి మేము ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాము.